హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో పక్కా పల్లెటూరు స్టైల్లో నాటుకోడి కూర ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ నాటుకోడి కూర కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. నాటుకోడి కూర కానీ మటన్ కానీ వండేటప్పుడు నాన్ స్టిక్ వాటికన్నా కూడా ఇలాంటి పాత్రలో వండితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ప్యాన్ పెట్టుకొని ఒక 6 నుండి 7 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి కాస్త కలర్ మారాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి బాగా కడిగి పెట్టుకున్న నాటుకోడి కూర వేసుకోవాలి. కూర అంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది వస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కూర అంతా కూడా బాగా కలుపుకొని మూత పెట్టి ఇందులో నుండి వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా చికెన్ మటన్ వండేటప్పుడు ఈ విధంగా వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఫ్రై చేయడం వల్ల కర్రీ అనేది పచ్చివాసన రాకుండా చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వాటర్ అంతా కూడా బాగా దగ్గర పడిపోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. కారం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలా అంతా కూడా కూరకు పట్టే విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ కూర అనేది కాస్త లేతగానే ఉందండి, అందుకే నేను ఇటువంటి తపేల్లో వండాను. కూర అనేది కాస్త గట్టిగా ఉంటే కంపల్సరిగా కుక్కర్లో పెట్టుకోండి.
అందుకే వాటర్ కూడా నేను తక్కువగానే యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో కూరని ఒక 6 నుండి 7 నిమిషాల పాటు గ్రేవీ దగ్గర పడే వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. గ్రేవీ అనేది ఈ విధంగా దగ్గర పడుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరొక 3 నుండి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇక్కడే సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా సరిపోకపోతే చూసి వేసుకోవాలి. చూడండి, గ్రేవీ అంతా కూడా దగ్గర పడిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.